ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో దసరా సందర్భంగా అమ్మవారికి నేను మా ఇంట్లో శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారం చేశానండి. అప్పుడు చేసినటువంటి అలంకారం ఈ కార్తీక మాసం సందర్భంగా కూడా నేను మీకు చూపిస్తున్నాను. శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారం రోజున అమ్మవారికి తెల్లటి పూలతో చంద్రకాంత పూలు, నిత్యమల్లి పూలు, మల్లె పూలతో అమ్మవారికి అభిషేకం చేయటం జరిగిందండి. అలాగే అమ్మవారికి ఆకుపచ్చ గాజులను సమర్పించటం జరిగింది. అలాగే పసుపు రంగు ఉన్నటువంటి చిట్టి గాజులతో కూడా అమ్మవారికి పూజ చేయటం జరిగింది. ఆ తర్వాత అమ్మవారికి కుంకుమార్చన అష్టోత్తర శతనామావళి చేయటం జరిగింది. ఆ తర్వాత అమ్మవారి దగ్గర సహస్రనామార్చన కూడా చేయటం జరిగిందండి. ఈరోజు అమ్మవారికి విశేషంగా నాగవల్లి దళాలతో అమ్మవారికి ఈ దండ వేయటం జరిగిందండి. నాగవల్లి దళాలు అంటే ఏంటో నేను మీకు చూపిస్తాను. ఇది జమ్మి చెట్టు అండి. ఇవేనండి నాగవల్లి దళాలంటే. వాటితో దండ చేసి అమ్మవారికి అలంకారం చేయటం జరిగిందండి. నాగవల్లి దళాల అలంకరణలో అమ్మవారు చాలా ఉట్టిపడుతూ ఉన్నారండి. అమ్మ మహాశక్తి స్వరూపంతో కొలువు తీరి ఉన్నారు. అమ్మ ఆ రోజు అడిగారు, నాకు నాగవల్లి దళాలను దండగా గుచ్చివేయి అని. ఆ తర్వాత నేను అమ్మవారికి సాయంత్రానికే అమ్మవారికి దండ గుచ్చి వేశానండి. చూడండి ఎంత చక్కగా కొలువు తీరి ఉన్నారు. శ్రీ రాజరాజేశ్వరి దేవి సాక్షాత్తు ఆ తల్లి ఆది పరాశక్తి కొలువు తీరి ఉన్నట్టుగా ఉన్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి చివరి రోజైనటువంటి నవరాత్రుల సందర్భంగా నవరాత్రి ఏకహారతి ఇవ్వటం జరిగిందండి. ఈ నవరాత్రి ఏకహారతి ఇచ్చినప్పుడు ఏంటంటే మనం ఒక్కొక్క రోజు అమ్మవారికి ఇచ్చినటువంటి హారతులన్నింటికీ కూడా సమానం అండి. ఈ నవరాత్రి ఏకహారతి అనేది హారతి వెలుగులో చూడండి అమ్మ ఎంత చక్కగా ఉట్టిపడుతూ ఉన్నారో అంత చక్కగా కొలువుదీరి ఉన్నారండి. వీడియోలో కాదు కానండి, నిజంగా అమ్మవారు అంత చక్కగా రెండు కళ్ళు చాలవండి, అంత చక్కగా ఉన్నారు అమ్మవారు ఆ హారతులు ఇచ్చే సమయంలో. అటువంటి మహద్భాగ్యం మనకి గుడిలో కూడా దక్కదండి. అటువంటి మహద్భాగ్యాన్ని నాకు ఆ తల్లి కల్పించారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారు. నేను మీకు కూడా చూపిద్దాము అని చెప్పి ఈ హారతిని చాలా చిన్నగా ఇస్తూ మీకు చూపిస్తున్నాను. ఈ ఏకహారతిని మనం దర్శించడం వల్ల నవరాత్రులలో మనకు అమ్మకు చేసినటువంటి హారతులన్నింటికీ వచ్చినటువంటి పుణ్య ఫలితం ఈ నవరాత్రి ఏకహారతి అనేది మనకు ఇస్తుందండి. ఈ తర్వాత అమ్మవారికి నాగవల్లి దళాలతో హారతి ఇవ్వటం జరిగిందండి. ఐదు ఒత్తులతో నాగవల్లి దళాలు అనగా తమలపాకులు అండి. నాగవల్లి దళాలని మనం ప్రతి ఒక్క దానికి వాడతాము. తాంబూలంలో వాడతాం. ఎవరికన్నా మనం పసుపు కుంకుమ పెట్టేటప్పుడు దాంట్లో తాంబూలం పెట్టే వాడతాం. అటువంటి ఎంతో గొప్ప శక్తి ఉన్నాయండి ఈ నాగవల్లి దళాలు. మనం ఏ పూజ చేసినా సరే తమలపాకు లేనిదే ఆ పూజ అనేది జరగదు, అవును కదా. అందువల్ల ఏంటంటే ఈ అటువంటి శక్తి ఉన్నటువంటి ఈ తమలపాకులతో అమ్మవారికి హారతి ఇవ్వటం జరుగుతుందండి. తమలపాకులు అనేవి ఎటువంటి శుభసూచకాన్ని సూచిస్తాయో మనం వాటితో అమ్మవారికి నాగవల్లి దళ హారతిని ఇవ్వటం వల్ల అమ్మవారు మనకి సకల శుభాలను అనుగ్రహిస్తారు, సకల కార్యాలు కూడా విజయం కలుగుతుంది, అపజయాలను దూరం చేస్తుంది ఆ తల్లి. ఈ హారతిని మనం దర్శించటం వల్ల అమ్మవారు చూడండి ఎంత చక్కగా కూర్చుని టీవీగా ఉన్నారో. అమ్మ మహాశక్తి స్వరూపంతో ఉన్నారు చూడండి. నాగవల్లి దళహారతి గైకొనుమా నాగేశ్వరి రాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి. ఈ హారతిని మీరు కూడా అద్దుకోండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ హారతిని షేర్ చేయండి. ఇప్పుడు అమ్మవారు శ్రీచక్ర సంచారిణి అండి. అమ్మవారు శ్రీచక్రాన్ని అధిష్ఠించి ఉంటారనమాట. ఆ శ్రీచక్రాన్ని అధిష్ఠించి ఉండటం వల్లే అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీ దేవి అంటారు. శాంత స్వరూపిణి, చిరునవ్వులు చిందిస్తూ సకల శుభాలను అనుగ్రహిస్తూ ఉంటారు, విజయాలను ప్రసాదిస్తూ ఉండేటువంటి తల్లి శ్రీ విజయవాడ కనకదుర్గాదేవి ఈరోజు శ్రీ రాజరాజేశ్వరీ దేవి రూపంలో క దర్శనమిస్తారు. అటువంటి రాజరాజేశ్వరీ దేవికి మనం శ్రీచక్ర హారతిని ఇవ్వటం వల్ల శ్రీచక్రంలో ఉండేటువంటి సకల దేవతలు కూడా కలిసి వచ్చి అమ్మవారికి ఈ హారతి ఇచ్చినట్లు. శ్రీచక్రంలో ఎంతమంది దేవతలు ఉంటారండి? చాలామంది దేవతలను అమ్మవారు ప్రతిష్టాపనం చేశారు శ్రీచక్రంలో. చివరికి వినాయకుడు కూడా ఉంటారండి శ్రీచక్రంలో. అటువంటి గొప్ప మహత్వం ఉన్నటువంటి శ్రీచక్రంతో మనం అమ్మవారికి హారతి ఇవ్వటాన్ని శ్రీచక్ర హారతి అంటారు. ఈ హారతిని మనం అమ్మవారికి ఇచ్చిన ఇచ్చిన దాన్ని మనం చూసినా అమ్మవారు మనకి మంచి ఫలితాన్ని అందిస్తారు. అందువల్ల ఏంటంటే ఈ శ్రీచక్ర హారతిని మనం ఎప్పుడూ కూడా కాదనకుండా అమ్మవారికి ఇవ్వాలండి. అమ్మవారికి ఇవ్వటం వల్ల అమ్మ సకల శుభాలను కలగజేస్తారు. గుడిలో అయితే మనకి ఇన్ని హారతులు కూడా ఇవ్వరండి. గుడిలో అయితే ఏవో కొన్ని ఇస్తారు, కొన్ని తీసేస్తారు. కానీ మనం ఇంట్లో చేసుకోవటం కాబట్టి అమ్మవారికి సకల హారతులను నేను ఇవ్వటం జరుగుతుంది. రోజు రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ ప్రత్యేక హారతులు అన్నమాట. డైలీ ఐదు రకాల హారతులు ఇవ్వటం జరుగుతుంది. దాంతోపాటు ప్రత్యేక హారతులు కూడా ఉన్నాయి. ఇప్పుడు అమ్మవారికి ఫలాలతో హారతి ఇవ్వటం జరుగుతుందండి. ఎందుకు ఈ ఫలాలతో నేను హారతి ఇచ్చాను అంటే, సకల లోకాలకు కూడా ఒకప్పుడు తిండి గింజలు లేనప్పుడు ఈ ఫలాలనే సకల జనులు కూడా, వన్యప్రాణులు, కొన్ని పక్షులు, జంతువులు ఇవన్నీ కూడా ఈ ఫలాలనే ఆహారంగా భుజించినాయండి. ఇప్పటికీ కూడా మనం మనము తింటూ ఉన్నాం, కానీ ఈ ఋషులు మునులు వీళ్ళందరూ ఏం చేస్తారు? వాళ్ళందరూ కూడా ఈ ఫలాలనే వాళ్ళు ఆహారంగా తీసుకుంటారండి. ఈ ఫలాలనే ఆహారంగా తీసుకుని వాళ్ళు దైవారాధన చేస్తూ ఉంటారు. దైవారాధన చేసేటప్పుడు వాళ్ళు ఉపవాసం ఉంటారు కదా, ఉపవాసం ఉన్న సమయంలో నైట్ ఈ ఫలాలను మాత్రమే ఆహారంగా తీసుకుని వాళ్ళు ఇదంతా చేస్తూ ఉంటారనమాట. అందువల్ల ఈ ఫలాలను మనకు ప్రసాదించి మనకి ఆహారాన్ని అందించినటువంటి తల్లికి ఈ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ తల్లికి ఫలాలతో హారతి ఇస్తున్నానండి. అందువల్ల ఈ ఫలహారతిని మనం దర్శించటం వల్ల మనకి సకల తిండికి లోటు ఉండకుండా చేస్తుంది ఆ తల్లి. మాకు తిండి ఇచ్చినందుకు నిన్ను మేము ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటున్నాము తల్లి, అందువల్ల ఈ హారతిని నువ్వు గైకొనుమమ్మ అంటూ ఈ ఫలహారతిని అమ్మవారికి ఇవ్వటం జరుగుతుందండి. చూడండి, అమ్మవారికి హారతులు ఇచ్చే సమయంలో ఒక్కొక్క హారతికి ఒక్కొక్క విధంగా అమ్మ దర్శన భాగ్యం కలిగిస్తున్నారు. దీని తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి నవనీత హారతి అండి. ఈ నవనీతాన్ని శ్రీచక్రంతో కలిపి ఇవ్వటం వల్ల ఈ హారతి పేరు శ్రీచక్ర నవనీత హారతి. అమ్మవారికి శ్రీచక్రం ఎంత ఇష్టమైనదో అమ్మవారికి నవనీత హారతి కూడా అంతే ఇష్టమైనదండి. అందువల్ల అమ్మవారికి శ్రీచక్ర నవనీత హారతిని ఇవ్వటం జరుగుతుంది. ఈ రెండింటికి కలిపి ఇవ్వటం ఎందుకంటే నవనీతము అనేది తెల్లగా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. దానిలో ఎటువంటి మలినాలు ఉండవు. మనలో ఉన్నటువంటి అజ్ఞాన తిమిరాలను కూడా నీ దగ్గర ఉన్నటువంటి దైవశక్తితో మాలో ఉన్నటువంటి అజ్ఞాన చీకట్లను తొలగచేయి తల్లి, తొలగించి మమ్మల్ని అనుగ్రహించు, మాలో కూడా భక్తి భావాన్ని పెంచు తల్లి, దైవత్వాన్ని పెంపొందించు మాత అంటూ అమ్మవారికి శ్రీచక్ర నవనీత హారతిని ఇస్తున్నామండి. సర్వవేళల సర్వావస్థల యందు మనకు ఆ తల్లి తోడుగా ఉంటుంది. కొన్ని దుష్టశక్తులు మనకి తెలియకుండానే మన చుట్టూతో సంచరిస్తూ ఉంటాయండి. అటువంటి దుష్టశక్తుల నుంచి కూడా మనల్ని రక్షించమని వేడుకుంటూ అమ్మవారికి ఈ శ్రీచక్ర నవనీత హారతిని నేను సమర్పిస్తున్నాను. దీని తర్వాత శరన్నవరాత్రుల్లో అమ్మవారు రోజు ఒక్కొక్క అవతారం ఎత్తారు. ఒక్కొక్క అవతారానికి గుర్తుగా అమ్మవారికి పది ఒత్తులతో హారతి ఇవ్వటం జరుగుతుందండి. దీన్ని దసరా శరన్నవరాత్రి హారతి అంటారనమాట. ఒక్కొక్క దాంట్లో ఒక దాంట్లో త్రిపుర సుం బాలా త్రిపుర సుందరీదేవి, మహాలక్ష్మీదేవి, సరస్వతీదేవి, దుర్గాదేవి, గాయత్రీదేవి, మహాలక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఈ లలితా త్రిపుర సుందరీదేవి, ఈ మహా చాముండేశ్వరీదేవి, వీళ్ళందరూ కూడా సకల దేవతలు కూడా ఒక్కొక్క ఒత్తిలో కొలువు తీరి ఉంటారండి. ఈ సకల దేవతలని మనం దర్శించుకుంటూ సకల దేవతలకు హారతి ఇచ్చినట్లుగా భావిస్తూ ఈ దసరా శరన్నవరాత్రి హారతిని ఇవ్వటం జరుగుతుంది. ఏకకాలంలో మనం ఈ హారతిని ఇవ్వటం వల్ల సకల దేవతలకు కూడా మనం ఈ హారతిని అందించినట్లు అన్నమాట. సకల బోనాలకు శక్తిని ప్రసాదించేటువంటి తల్లి ఈ మహాశక్తి, ఆది పరాశక్తి. అటువంటి సకల భువనాలను సృష్టించిన ఆ తల్లి ఈ భువనాలన్నింటినీ కూడా నక్షత్ర గమనంతో శా శాసిస్తూ ఉంటుంది, నక్షత్రాలు గ్రహబలాలతో. అటువంటి నక్షత్రాలు మనకి ఎన్ని ఉంటాయండి? ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాలన్నింటినీ కూడా కలిపి అమ్మవారికి నక్షత్ర హారతి ఇస్తున్నాను. ఈ నక్షత్ర హారతిని కూడా నవనీతంతో నేను నింపానండి. అంటే వెన్నపూసతో వెన్నపూసతో ఇచ్చేటువంటి హారతి నవనీత నక్షత్ర హారతి అంటారు దీన్ని. అమ్మవారికి నవనీతము అంటే చాలా ఇష్టం అండి. అందువల్ల నేను ఒకరోజే ఆవు నెయ్యితో, ఒకరోజు చివరి రోజున నవనీతంతో అమ్మవారికి నక్షత్ర హారతి ఇవ్వటం జరుగుతుంది. చూడండి, నక్షత్ర హారతి అమ్మవారికి చాలా స్లోగా ఇస్తున్నానండి. అమ్మవారిని దర్శించుకోండి. నక్షత్ర హారతి గుళ్ళో అయితే మనం ఎలా కూడా దర్శించుకోలేమండి. మీకు ఎటువంటి కోరికలు ఉన్నా సరే అమ్మవారికి చెప్పుకోండి, అమ్మవారు తప్పక తీరుస్తారు ఆ కోరికలన్నింటినీ కూడా. లోకాలన్నింటినీ కూడా అన్నింటినీ కూడా చల్లగా చూసేటువంటి తల్లి, సకల లోకాలకు విజయాన్ని అభయాన్ని ఇచ్చేటువంటి తల్లి శ్రీ రాజరాజేశ్వరీ దేవి. ఆ తల్లి శ్రీచక్రంతోనే సకల భువన భాండాలను కూడా తన కాలి కింద ఉంచుతుందండి. మనలో ఉన్నటువంటి దుర్గుణాలన్నింటినీ కూడా ఈ తల్లి హరింపచేస్తుంది. నేను చేసిన ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.